Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, కటిక పేదవారైనా సరే కుబేర యోగం కలిగించే ఒక అద్భుతమైన మంత్రవార్త అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇక ఆ మంత్రవార్త ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలని పూర్తిగా ఈరోజు మీతో వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి ఎలా పోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక మనం ఎంతగానో సంపాదించేది డబ్బు కోసమే కదండి. ఆ డబ్బు మనం సంపాదించింది నిలవాలన్నా, మరింత ధనవంతులం కావాలన్నా కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రవార్త మనం ఒక ముప్పై మూడు సార్లు అనేది చెప్పుకున్నప్పుడు మన తలరాతే మారి మారిపోద్ది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఒక వేదిక్ స్విచ్ వర్డ్ అండి. వేదిక్ స్విచ్ వర్డ్ అంటే ఒక మంత్రవార్త, అంటే ఆధ్యాత్మికత, దైవిక మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని మంత్రాలకి ఏంటంటే పూర్తి కట్టుబాట్లు అనేవి లేకుండా కొంచెం కట్టుబాట్లు అనేవి ఉంటాయన్నమాట. అట్లాంటి మంత్రవార్త ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోదగ్గ ఒక మాట అన్నమాట. అలాగే చెప్పుకోవాల్సిన మాట కూడా అండి. మనం కనీసం ఒక ఏడు రోజులు అనేది ఈ మాట చెప్పుకొని చూసినప్పుడు మన లైఫ్లో, మన జీవితంలో ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో మన కళ్ళారా మనమే చూడొచ్చు. ఇక ఆ యొక్క మాట చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ అనేది లేదండి. స్నానం చేస్తుంటే సరిపోతుంది. తప్పకుండా స్నానం చేసి ఈ మాటను చెప్పుకొని తర్వాత మీరు నాన్ వెజ్ తినాలన్నా కూడా తినొచ్చు అన్నమాట. ఇప్పుడు చెప్పబోయే ఈ వేదిక్ స్విచ్ వర్డ్ అనేది మనకు శ్రీనివాసునికి సంబంధించింది, అంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఒక మంత్రవార్త అన్నమాట. కాబట్టి మనకు ఎంత పవర్ఫుల్లో అర్థమైపోతుంది. విష్ణుమూర్తి అంటేనే ఆ లక్ష్మీదేవిని గుండెల మీద పెట్టుకో ఉంటాడు. ఆయన దగ్గర ఐశ్వర్యం, మనం ఆ లక్ష్మీ కటాక్షం దొరకాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా మనకు కావాలని చెప్పి తెలుసు. అలాంటి విష్ణుమూర్తి తిరునామం ఒక వేదిక్ స్విచ్ వర్డ్ అనేది, ఒక మంత్రవార్త అనేది మనం ఇప్పుడు చూద్దాం. చాలా సులభమైన మంత్రవార్త. ఈ మంత్రవార్త మీరు ఆఫీస్లో ఉన్నా చెప్పుకోవచ్చు, ఊరికి వెళ్ళినా, లేదా మీరు పనిచేసే చోటున ఒక ఇక్కటైన పరిస్థితుల్లో ఉన్నా సరే, లేదా ప్రతిరోజు చెప్పుకోవచ్చు. లేచి బ్రహ్మముహూర్తంలో చెప్పుకుంటే ఇంకా చాలా మంచిది. చక్కగా ఉదయాన్నే లేచేసి నోరు మాత్రం అంటే శుభ్రంగా ఉన్నాం, పరిశుభ్రంగా ఉన్నాము అనుకున్నప్పుడు ఏంటంటే చక్కగా ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ మాత్రం చేసి మా ఈ మాట ఒక ముప్పై మూడు సార్లు అనేది చెప్పుకోవచ్చు. లేదా స్నానం చేశాక మీరు చెప్పుకొని తర్వాత నాన్ వెజ్ తినాలన్నా కూడా తినొచ్చు అన్నమాట. కానీ నాన్ వెజ్ తినేసి చెప్పడం అనే దానికంటే కూడా ఉదయాన్నే చెప్పుకోవటం అనేది మనకు కూడా చాలా వీలుగా ఉంటుంది. కాబట్టి నాన్ వెజ్ తినైతే మాత్రం ఈ మాట అనేది చెప్పుకోవద్దండి. ప్రతిరోజు చెప్పుకోవచ్చు. ముందుగా స్నానం చేశాక చెప్పుకొని తర్వాత మనం ఏం తినాలనుకున్నా, ఏ పనులు చేసుకోవాలని కూడా చేసుకోవచ్చు అనమాట.
అర్థమైంది అనుకుంటాను. మీరు పూజ రూమ్లో చెప్పుకోలేకపోయినా మీ ఆఫీస్ ప్లేస్ కానివ్వండి, లేదా మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడైనా సరే చక్కగా ఒక ముప్పై మూడు సార్లు అనేది ఈ యొక్క శ్రీనివాసుని, ఆ యొక్క విష్ణుమూర్తి తిరునామాన్ని చెప్పుకుంటే సరిపోతుందండి. మీకున్న ఏదైతే డబ్బు పరంగా ఉంటుందో ఆ డబ్బు పరంగా ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. డబ్బనే కాదండి, ఇంట్లో చిక్కులు, చికాకులు, తీరని కోరికలు, ఇది జరిగితే బాగుంటుంది ఇలాంటివి కోరికలు కూడా ఉంటాయి కదా, అవి కూడా కూడా తప్పకుండా తీరిపోతాయి అన్నమాట. ఇక ఆ అద్భుతమైన విష్ణుమూర్తి మంత్రం ఏంటి అంటే ఓం వష్టకరాయ నమః, ఓం వష్టకరాయ నమః, ఓం వష్టకరాయ నమః, ఓం వష్టకరాయ నమః. ఈ మంత్రాన్ని ఒక ముప్పై మూడు సార్లు అనేది చెప్పుకోండి. అంతే చేయవలసింది. తప్పకుండా మీ యొక్క ప్రార్థన శ్రీనివాసుడు విని మీ యొక్క ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీకు సంతోషంగా ఉండే ఒక యోగం అనేది కలుగుతుంది. అసలు ఈ మా ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోండి. ఎంత ఆర్థిక ఇబ్బందులో ఉన్నా, పచ్చిగా చెప్పాలంటే కటిక ద పేదవాడు కూడా ధనవంతుడయ్యే యోగాన్ని కల్పించే అద్భుతమైన ఒక మంత్రవార్త అండి. ఈ యొక్క మాటను చెప్పుకొని మీరు మంచి ధనవంతులు కావాలి, ఆ శ్రీనివాసుని అనుగ్రహం ద్వారా మంచిగా ధనవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.